పిఠాపురం నియోజకవర్గ రైతులు, కౌలు రైతులు మోంథా తుఫాను, అధిక వర్షాలు, వరదలు కారణంగా పంటలకు వచ్చిన నష్టంపై ఆవేదన వ్యక్తం చేశారు. సీపీఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు తాటిపాక మధు నేతృత్వంలో రైతుల సమస్యలపై డిసెంబర్ పదిన ఆందోళన జరుగుతుందని తెలిపారు. ప్రభుత్వంపై ధాన్యం కొనుగోలు, బీమా పరిహారం, ఇన్పుట్ సబ్సిడీలు ఆలస్యం అవుతున్నందుకు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. రైతులు కనీసం నష్టపోయిన పంటల పరిహారం, రుణాల సౌకర్యం కోసం విజ్ఞప్తి చేశారు.
పది రోజులకి ఎలా ఉంది, దీన్ని ఎవరో కొనలేదు. దీన్ని ఎవరో కూడా వాళ్ళు కమిషన్ దారులు వస్తున్నారు. కమిషన్ దారులు వచ్చి వాళ్ళు ఏం చెప్తున్నారంటే పదమూడు వందల యాభై, పన్నెండు వందల యాభై అంటే రోజు రోజుకి పట్టుకెళ్ళంటున్నారు.
పదమూడు వందల యాభై కూడా పట్టుకెళ్ళాలంటున్నారు సార్.
ప్రభుత్వం ఏది, ప్రభుత్వం కొనట్లేదు, దాన్ని బస్తాలు ఇవ్వలేదు, ఏది ఇవ్వలేదు ప్రభుత్వం. ఈ ప్రభుత్వం ఈ వచ్చిన తర్వాత రైతుల పరిస్థితి అగమ్యగోచారంగా ఉంది. ఇక సాగు తప్ప వేరే కౌలు రైతులకి వేరే మార్గం కనపడతా లేదు. రైతుల పరిస్థితి ఎలా ఉందో మీరే చూడండి. అందుకనే ఈ రైతు సమస్యల మీద ఈ నెల పదిన సి